ఏడిసేవాడికి ఏడుపు స్థిరం, దేవుని వైపు చూసి సాగిపోయేవాడికి సంతోషం స్థిరం. ఈ తెలివి తెలుసుకోవాలి. కొంతమంది అవతలోళ్ళు ఇప్పుడు భర్త తన్నినందుకు తోడుకోడలు ఎందుకు అమ్మాయి ఏడుస్తున్నావు అంటే అంతసేటు కొట్టాడంటే కొడితే కొట్టాడు కొట్టాడని కాదు, మరి దేనికంటే ఆ పనికి మాలింది చూసింది, అది చూసేటట్టు కొట్టాడు అని లోకంలో ఆడవాళ్ళతో సామెత ఉంటుంది. అట్లాగే నువ్వు ఫీల్ అయితే చూడాలని, నువ్వు అవమానం పడితే చూడాలని, నువ్వు కృంగిపోతే చూడాలని, నువ్వు ఏడిస్తే చూడాలని, నువ్వు నష్టపోతే చూడాలని, నువ్వు దిగజారిపోతే చూడాలని, నువ్వు ఓడిపోతే చూడాలని, నువ్వు సమస్తం ఈటుపోతే చూడాలని కాచు కూర్చున్న వాళ్ళ ఎదుట వాళ్ళు ఆశించింది వాళ్ళకి దక్కని వాకు. హబక్కూకు బలికినట్టు బలుకు. ఏదున్నా లేకున్నా నాకు శ్రీమంతుడున్నాడు. యెహోవా యందు నేను, యెహోవా యందు నేను ఏడ్చుచూ తిరిగేదను. మరి ఏమి చేయుచు తిరిగేదను? ఆనందించుచు. అది పలు నిందలు నన్ను చుట్టినా, పరులంతా గేలి చేసినా, పలు నిందలు నన్ను చుట్టినా, పరులంతా గేలి చేసినా, పరిశుద్ధుని అడుగుజాడలో నిత్యము నే నడచెదా. పరిశుద్ధుని అడుగుజాడలో నిత్యము నే.
నడిచెదా.
నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని
ఎరుగుదును సిగ్గుపడనెన్నడు.
సిగ్గుపడనెన్నడు. నన్ను బలపరచువాని అందే సమస్తము నే చేయగలను. నన్ను బలపరచువాని.
సమస్తము నే చేయగలను.
దేవునికి స్తోత్రం. అబ్బా, ఈ దెబ్బతో ఈ దెబ్బతో అయిపోయింది, ఈ మొహం మాడిపోయింది, ఈ దెబ్బతో మాడిద్దిరా, ఈ దెబ్బతో మారిదిరా అంటే లేదు, నువ్వు మళ్ళీ ఒక కొత్త పండగ ఇంట్లో స్టార్ట్ చేయాలా.
మొత్తం ఆ వ్యాపారం అంతా లాస్ వచ్చిందంట, నాకు తెలిసిందిలే. ఇప్పుడు వాళ్ళ మొహాలు ఉంటాయి చూడు, వాళ్ళ మొహాలు అంటే చూడు, ఇప్పుడు మాడిపోతాయి చూడు మొత్తం. లేకపోతే రోజు కలకల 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 ఆడిపోతున్నారు, ఇప్పుడు మాడిపోతాయి చూడు అని కాసుకుంటారు. అప్పుడు నువ్వేం చెప్తావు తెలుసా? ఏం చెప్పాలి తెలుసా? మా ఇంట్లో కృతజ్ఞత కూటమి మూడు రోజులు, మూడు మూడు రోజులు. ఇంకా కూటమి అంటే ఇక మూడు రోజులు ఇక ఖాళీ ఆడు ఉంటుంది. ఇక ఆ సరుకులు తేవటం, అవి తేవటం, ఈ తేవటం, వచ్చిన వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయటం, అన్ని సెట్టింగ్ చేయటం. అసలు ఇక దేంద్రా ముఖాలు మాడిపోతాయి అంటే ఎలిగిపోతున్నాయి, కళకళ కళకళ ఎలిగిపోతున్నాయి. ఏంద్రి సైకోల్లాగా ఉన్నారు ఇంద్రి వీళ్ళు, ఏడవరు ఏందిరా? నేను చెప్పేది ఇది వాస్తవంగా జీవిత సత్యం. ఏడిసేవాడిని ఏడిపించటమే, వాడిని అందులో స్థిరపరచమన్నాడు. అన్యాయం చేయవాన్ని చెయ్యనిమ్ము అన్నాడు. పరిశుద్ధంగా ఉన్నవాడిని, నీతిమంతుడైన వాడిని, ఏడిసేవాడిని ఏడవనిమ్ము. వాడు ఏడు పాపకూడదు. నువ్వు రాసుకో, దేవునికి స్తోత్రం. ఏడిసేవాడిని ఏడవనిమ్ము. నేనేం లేదు, నేనేం నోరు తెరవలా, మాట్లాడలా, నవ్వుకుంటా ఈ పనులన్నీ చేస్తూ ఉంటే పిచ్చెక్కింది ఒకడికి, నెత్తి నోరు కొట్టుకున్నారు. చిరునవ్వుతో సాగిపోయా. నా పాటలాగలా, నా మాటలు ఆగలా, పరిచర్య ఆగలా, ఇంకా ముందుకు దూసుకెళ్ళింది. గడిచిన సంవత్సరాల కంటే ఇంకా ఎక్కువ ఆత్మల రక్షణలోకి వచ్చినాయి. హల్లెలూయా. ఎందుకంటే మౌనంగా అప్పచెప్పాను, ఆనందంగా సాగిపోయాను. ఇక ముందుకును అలాగనే సాగగోరాను. ఇక అంతకుముందన్న అప్పుడప్పుడు చూసి ఎవరు ఏం స్పందిస్తున్నారు అనేది చూసేవాడిని. ఇప్పుడు ఇక అది కూడా పక్కన పెట్టా. ఇక ఎవడేమన్నా నాకు వినపడవు. దేవునికి స్తోత్రం. ఇక వాడు కొట్టుకోవటమే, కుయ్యో మొర్రో కుయ్యో మొర్రో వాడు మనకి వినపడవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మౌనం వ్యాజ్యమునకు దేవునికి అప్పగించి, వ్యాజ్యమును దేవునికి అప్పగించి సాగిపోవలసిన ఘట్టాలు కొన్ని ఉంటాయి. నేర్చుకుందాం, జాగ్రత్త పడదాం. ఏడ్చేవాడిని ఏడవనిద్దాం. మన సంతోషాన్ని చూసి సంతోషపడేవాడిని సంతోషంలోకి నడిపిద్దాం. గాఢాంధకారపు అన్నా, దుఃఖపడే ఘట్టాలు వచ్చినప్పుడు ఎలా నవ్వుతామన్నా అంటే, దుఃఖం కూడా సంతోషంగా మార్చేవాడు నీకు తోడై ఉన్నాడన్న విశ్వాసం నీకుంది కదా. ఓటమి వచ్చినప్పుడు ఎలా సంతోషంగా ఉంటామన్నా, అరే ఓటమిని కూడా గెలుపుగా మార్చినోడు నీకు తోడై ఉన్నాడన్న విశ్వాసం నీకుంది కదా. ఆ ఒక్క మాట చాలు. ఏం కృంగిపోవద్దు, దిగజారిపోవద్దు, నీరు గారిపోవద్దు, నీకు ఆయన తోడై ఉన్నాడు. పో, ధైర్యంగా సాగిపో.
నీ వైఫల్యం కూడా విజయంగా మారిపోయిద్ది. వాక్యం కూడా నెరవేరిద్ది. పరిశుద్ధంగా ఉన్నవాడిని, నీతిమంతుడైన వాడిని, అన్యాయం చేయవాడిని, ఏడ్చేవాడిని, అది అట్లా కూడా నెరవేర్చిన దాని అవుతావు, నెరవేర్చినవాడు అవుతావు. మనం స్థానభ్రంశం చెందకూడదు. నవ్వేవాడు నవ్వుతానే ఉండాలి, ఏడిసేవాడు అది. ఈ దెబ్బతిళ్ళ ముఖాలు మాడిపోతాయి అన్నప్పుడు ఇంకా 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 తెల్లటి గట్టు, ఇంకా ఇంకా బీరువాలో ఉన్న ఇది బయటికి, బీరువాలోనే తీ, ఏ తిరుగు, ఏమొచ్చింది? దేవునికి మహిమ కలుగునుగా. తీ ఎక్కడెక్కడి నీకు సంతాపకూటం వాళ్ళు పెట్టుకుంటారు. ఎందుకు శ్రమలో ఎందుకు తీయమంటున్నాను బీరువాలో బట్టలు తీ తీ వాడు. నువ్వు దేవుని విశ్వసించుచున్నావని ఈ దుఃఖము ఈ శ్రమ కూడా దీవెనగా మారుస్తావని నేను నమ్ముతున్నాను దేవా. ఇదిగో అందుకే నేను సంతోషిస్తున్నా. ఈ శ్రమలోనే నేను పండగ ప్రకటిస్తున్నా. పో, ఎప్పుడో పండగ తీసే బట్టలు ఇప్పుడు తీసే, క్రిస్మస్కి తీసే ఇప్పుడు వేసుకుంటున్నా పో. అంతే, నీకు అదే స్థిరమైద్ది అంతే. చేశావు పండుగ, వెలిగావు నిండుగా, చేశా నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన
దీపము.
నీ దీపాన్ని దేవుడు వెలిగించాడు, దాన్ని ఎవడు ఆర్పలేడు. మన దీపమును ఆయన వెలిగించాడు, దాన్ని ఎవడు ఆర్పేది? వెలిగించిన వాడు ఆయన బలమైన హస్తాలు కాపుగా పెడతాడు. ఎవడి ఎంత ఊదినా ఊది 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 వాడి గొంతు నోరు మూతి మొత్తం చచ్చుపడాల్సిందే కానీ ఆరిపోయేదే ఉండదు. చచ్చుబడి ఇటు ఉండదు, అటు తిరిగి పోవటం తప్ప ఏ ఉండదు ఇక. ఎందుకంటే కాపుగా పెట్టినవి ఆయన బలీయమైన హస్తాలు.
ఆయన చేయి దాటి వాడు ఊదే గాలి ఎంత ఈయన చేయడా? ఎంత ఊదితే ఆరిపోయిద్ది ఆ దీపం? నీ ముందు ఆయన ఉన్నాడు, ఆయనను బట్టి నీకు ధైర్యం ఉంది, సింహం లాంటి ధైర్యం ఉంది.